అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు పడితే అపాయం రెండవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఇదివరకెప్పుడు మా హోటల్లో ఇటువంటి ఘోరం జరగలేదు. ఆత్మహత్య చేసుకోదలిస్తే ఈ మనిషికి మా హోటలే కనిపించిందా? ఏ బావిలోనో దూకుంటే మనందరికీ ఈ కష్టం, మా హోటల్కి ఈ అపఖ్యాతి వచ్చేది కాదు అన్నాడు మేనేజర్. ఈ ఫిరోజ్ గురించి మీకేం తెలుసు? అడిగాడు ఇన్స్పెక్టర్. నాకా? నాకేం తెలుసు, ఏమీ తెలియదు. ఏ ఊరు నుంచి వచ్చాడు, ఎప్పుడొచ్చాడు? ఓ అదే, హోటల్ రిజిస్టర్ చూస్తే తెలుస్తుంది. అయితే రిజిస్టర్ చూపించండి. ఇదిగో అని రిసెప్షన్ బల్ల మీద ఉన్న రిజిస్టర్ పుస్తకం తీసి చూపించాడు. ఇరవై రెండవ తేదీ అంటే ఆ రోజు పొద్దున్న పది గంటలకు ఢిల్లీ నుంచి వచ్చినట్టు రాశాడు ఫిరోజ్. అసలు ఊరు ఢిల్లీ అని, permanent address number twenty seven dash one dash two two zero nine Nicholas Street, Delhi అని, వ్యాపారం మీద మద్రాసు వచ్చానని వ్రాశాడు. హోటల్కి వచ్చిన తర్వాత అతను ఎక్కడికైనా వెళ్ళాడా? లిఫ్ట్ బాయ్ని రూమ్ బాయ్ని అడిగితే తెలుస్తుంది అని మేనేజర్ వాళ్ళని పిలిపించాడు. ఫిరోజ్ బయటికి వెళ్ళినట్టు లేదని చెప్పారు వాళ్ళు. అతని గదిలో టెలిఫోన్ ఉందా? అడిగాడు యుగంధర్. ఎస్, మా హోటల్లో ప్రతి గదిలో టెలిఫోన్ ఉంది. మెయిన్ టెలిఫోన్కి ఎక్స్టెన్షన్ కదూ? అవును. గదిలో ఉన్న వాళ్ళు ఫోన్ చేయాలంటే స్విచ్ బోర్డ్ ఆపరేటర్ని ఫలానా నెంబర్ కావాలని అడగవలసిందేగా? అవును. కనుక అతను ఏ ఏ నెంబర్లకు ఫోన్ చేసుంటాడో మీ రికార్డులో ఉంటుందా? ఆ పుస్తకంలో రాస్తాం. ఆ పుస్తకం తెప్పిస్తానుండండి అని టెలిఫోన్ ఆపరేటర్ని పిలిచి పుస్తకం తీసుకురమ్మని చెప్పాడు మేనేజర్. ఆపరేటర్ పుస్తకం తెచ్చిచ్చింది. ఎస్ సార్, ఇదిగో room number seventy four, telephone calls list. మొదటి call seven one four three eight seven, party not available. గంట తర్వాత అదే నెంబర్కి ఫోన్ చేశాడు. కనెక్షన్ దొరికింది. రాత్రి ఏడున్నరకి ఇంకో కాల్ చేశాడు, అది యుగంధర్ గారికి. ఇన్స్పెక్టర్, ఫిరోజ్ మొదట చేసిన కాల్ ఎవరిదో కనుక్కోండి చెప్పాడు యుగంధర్. స్వరాజ్యరావు టెలిఫోన్ హౌస్కు ఫోన్ చేశాడు. Detective inspector Swarajyarao, number seven one four three eight seven ఎవరి టెలిఫోన్ నెంబర్? గుడ్, అలాగా, ఆల్ రైట్. రిసీవర్ పెట్టేసి డైరెక్టరీలో లిస్ట్ చేయని నెంబర్ అది, నేను వెళ్ళి నా ఆనవాళ్ళు చెప్తే తప్ప ఆ నెంబర్ ఎవరిదో చెప్పరట అన్నాడు. అయితే ఆ విషయం మీరే తెలుసుకోవాలి, ఇక్కడ నాకు ఇంకేం పని లేదు. ఈ విషయం తెలుసుకుని నాకు టెలిఫోన్ చేయండి అన్నాడు యుగంధర్. యుగంధర్ క్రిజ్లర్ కార్ ఎక్కగానే ఇంటికేనా అని అడిగాడు రాజు. అవును, బండార్కర్కి ఫోన్ చేసి చెప్పాలి. అసలు ఈ ఫిరోజ్ ఎవరో, అతని విషయం స్పెషల్ బ్రాంచ్కి ఏం తెలుసో కనుక్కోవాలి. ఫిరోజ్ ఆత్మహత్య చేసుకోలేదని, హత్య చేయబడ్డాడని నిశ్చయమేనా?
రాజు గేటు తెరిచాడు. యుగంధర్ కారుని షెడ్లో పెట్టి తలుపు మూసి తాళం వేసొచ్చాడు. ఏమిటి చూస్తున్నావు చీకట్లో అడిగాడు రాజుని. మీ జేబులో టార్చ్ ఉందా? ఆ అని యుగంధర్ టార్చి వెలిగించి వెలుగు రాజు వైపు వేశాడు. గేటు పక్కన గోడను ఆనుకుని క్రోటన్స్ ఉన్నాయి. ఆ క్రోటన్ల మధ్య నుంచి రెండు బూట్లు కాళ్ళు కనిపిస్తున్నాయి. రాజు క్రోటన్స్ దగ్గరికి వెళ్ళి కొమ్మలు పక్కకు తోసి చూసి శవం అన్నాడు. యుగంధర్ రాజు పక్కకు వెళ్ళాడు. ఇద్దరు కలిసి క్రోటన్స్ మధ్య నుంచి శవాన్ని బయటికి లాగారు. శవం మొహం మీద టార్చి వెలుగు వేశాడు. వాళ్ళిద్దరికీ హత్య చేయబడిన మనుషులని శవాలని చూడటం మామూలే. కానీ ఈ శవాన్ని చూడగానే కడుపులో చేయి పెట్టి కెలికినట్టయింది. కళ్ళు తిరిగాయి. శవానికి మొహం అంటూ లేదు. రక్తంతో తడిసిన ఎర్రని బంతిలా ఉంది తల. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు ఏమీ కనిపించడం లేదు. గుడ్ గాడ్, హారిబుల్ అన్నాడు రాజు. నేనిక్కడే నిల్చుంటాను, నువ్వు వెళ్ళి స్వరాజ్యరావు ఫోన్ చెయ్యి చెప్పాడు యుగంధర్. శవాన్ని ఎవరెత్తుకుపోతారు, మీరు రండి అన్నాడు రాజు. నువ్వు వెళ్ళి ఫోన్ చెయ్యి, నేను ఇక్కడే ఉంటాను. ప్లీజ్ మీరు రండి. రాజు, ఏమిటిది కొత్తగా ఉంది నీ ధోరణి? నాకేదైనా ఆపద కలుగుతుందని నన్ను లోపలికి రమ్మంటున్నావా, లేక ఒంటిగా ఇంట్లోకి వెళ్ళటానికి భయపడుతున్నావా? ఈ రెండింటిలో ఏది కారణమైనా ఈ వృత్తిలో నువ్వు నాకు అసిస్టెంట్గా ఉండటానికి తగవు అన్నాడు యుగంధర్ విసుగ్గా. రాజు మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. యుగంధర్ చీకట్లో చుట్టూ చూశాడు. ఏమీ కనిపించడం లేదు. హంతకుడు హంతకులో ఇంకా తన ఇంటి ఆవరణలో ఎందుకుంటారు? ఎన్ని గుండెలతో ఉంటారు? నెమ్మదిగా గేటు దగ్గరికి వెళ్ళి గోడ కానుకుని నిలబడి సిగరెట్ వెలిగించాడు. సిగరెట్ ఉన్న చేయి జాపి ఉంచాడు. తన ఇంటి ఆవరణలో ఏ చెట్టు వెనకో ఎవరైనా దాక్కుని ఉండి తనను కాల్చటానికి పూనుకుంటే ఈ పాటికి పిస్తోలు పేల్చేవారు. ఎవరూ లేరు. సిగరెట్ పొగ గట్టిగా పీల్చాడు. తను రాజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడెవడో అన్నిటికీ తెగించిన వాళ్లా ఉన్నాడు. ముందు ఫిరోజ్ని హత్య చేశాడు. తర్వాత తన ఇంటికొచ్చి తనను హత్య చేయటానికి ప్రయత్నించాడు. ఇప్పుడు తన ఇంటి ఆవరణలో ఈ శవం. స్వరాజ్యరావు వెంటనే బయలుదేరి వస్తానన్నాడు అంటూ రాజు వచ్చి నేల మీద ఏవేవో కొన్ని వస్తువులు పెట్టాడు. గుడ్, ఈసారి నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు కెమెరా తీసుకునిరా చెప్పాడు యుగంధర్. రాజు మూడు స్పాట్ లైట్స్, చిన్న స్విచ్ బోర్డు అమర్చారు. స్పాట్ లైట్స్ తీగలను స్విచ్ బోర్డుకి ప్లగ్ చేసి, స్విచ్ బోర్డుకున్న తీగను ఇంకో ప్లగ్ చేసి ఆ తీగను లోపల వరకు తీసుకెళ్లాడు. హాల్లో ఉన్న ప్లగ్కు తగిలించగానే మూడు స్పాట్ లైట్స్ వెలిగాయి. యుగంధర్ మూడు దీపాలు మూడు వైపులా పెట్టాడు, కాంతి శవం మీద పడేటట్టుగా. ఇదిగో సార్ కెమెరా, శవాన్ని బయటికి లాగుదామా అడిగాడు రాజు. నో, స్వరాజ్యరావు రాని యుగంధర్ అంటూ ఉండగా గేటు ముందు జీపు కారు ఆగింది. Detective inspector Swarajyarao, sergeant Shivam, నలుగురు కానిస్టేబుల్స్ దిగారు. ఈరోజు మీ లక్కీ డేలా ఉంది అన్నాడు స్వరాజ్యరావు నవ్వుతూ.
పరిహాసాలకి ఇది సమయం కాదు ఇన్స్పెక్టర్. ఆ పొదలలో శవం ఉంది, వెళ్ళి చూడండి అన్నాడు యుగంధర్ కోపంగా. తను వేసిన జోక్కి యుగంధర్ ఎందుకలా కోపం తెచ్చుకున్నాడో అర్థం కాలేదు స్వరాజ్యరావుకి. చకచకా పొద దగ్గరికి వెళ్ళాడు. గుడ్ గాడ్, హారిబుల్ అన్నాడు మొహం వెనక్కి తిప్పి. సారీ యుగంధర్, మీకెందుకు కోపం వచ్చిందో ఇప్పుడు అర్థమైంది. ఇతనెవరో మీకు తెలుసా? తెలియదు. మొహం రూపురేఖలు లేకుండా పోయింది కనుక అతన్ని ఇంతకుముందు చూశానో లేదో చెప్పలేను. ఇంకొక ఐదు నిమిషాల్లో సర్జన్ వస్తాడు. అంతవరకు శవాన్ని ఇక్కడే ఉంచుదామా? చావుకి కారణం నిర్ణయించడానికి సర్జన్ రావాల్సిన అవసరం లేదేమో. కెమెరా ఉంది, ఫోటోలు తీయచ్చు చెప్పాడు యుగంధర్. అయితే సరే అని రాజు వైపు తిరిగి ఫోటోలు తీస్తావా రాజు అడిగారు స్వరాజ్యరావు. రాజు కెమెరాని స్టాండ్కి బిగించి ఇద్దరు కానిస్టేబుల్ని పిలిచి పొదను రెండు వైపులకు లాగి పట్టుకోమని చెప్పి వివిధ కోణాల నుంచి ఫోటోలు తీశాడు. తర్వాత ఆ కానిస్టేబుల్స్ శవాన్ని బయటికి లాగారు. మొదట జేబులన్నీ వెతికారు. ఒక్క కాగితం ముక్కైనా లేదు. మనీ పర్సు లేదు. చచ్చిపోయిన మనిషి గుర్తు తెలిసే వస్తువు ఒక్కటీ లేదు. హత్య ఇక్కడ మీ ఇంటి ఆవరణలోనే జరిగిందంటారా అడిగాడు స్వరాజ్యరావు. లేదనుకుంటాను అని యుగంధర్ ఒక స్పాట్ లైట్ గేటు వైపు తిప్పి శవం కనిపించిన చోటు నుంచి గేటు వరకు నేల పరీక్షించి, లేదు, శవం మొహం అంతా రక్తపు ముద్దలా ఉంది. అంటే రక్తం బాగా కారి ఉండాలి. ఇక్కడ హత్య జరుగుంటే ఈ ప్రాంతాల నేల మీద రక్తం ఉండాలి. ఎక్కడా కనిపించలేదు కనుక హత్య ఇంకెక్కడో జరిగి ఉంటుందని, శవాన్ని తెచ్చి ఇక్కడ పడేసి ఉండాలని అనుకోవచ్చు అన్నాడు. హత్య చేయబడిన అతను ఎవరో మీరు ఊహించగలరా అడిగాడు స్వరాజ్యరావు. ఊహించగలను, కానీ ఏం ప్రయోజనం అంటూ యుగంధర్ శవం చేతులు పరీక్షించి వేలిముద్రలు తీసి స్పెషల్ బ్రాంచ్కి పంపించండి అన్నాడు. అంతలో టెలిఫోన్ గణగణ మోగటం ఇంట్లో నుంచి వినిపించింది. నేను వెళ్ళి ఎవరో కనుక్కుంటానని రాజు వెళ్ళిపోయాడు. హోటల్లో జరిగిన ఫిరోజ్ హత్యకి ఈ హత్యకి సంబంధం ఉందంటారా అడిగాడు స్వరాజ్యరావు యుగంధర్ని. ఉండే ఉండాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, seven one four three eight seven number ఎవరిదో తెలుసుకున్నాను. ఎవరిది? విద్యాలంకార్ భార్గవ ప్రసాద్ టెలిఫోన్ నెంబర్ అది. నేషనల్ డైలీ న్యూస్ ఇంగ్లీష్ దినపత్రిక ప్రొపరేటర్ ఎడిటర్. అవును. భార్గవ ప్రసాద్ని కలుసుకున్నారా? లేదు, వెళదాం అనుకుంటూ ఉండగా రాజు టెలిఫోన్ చేశాడు. అంతలో రాజు తిరిగి వచ్చాడు. ఎవరు ఫోన్ చేశారు అడిగాడు యుగంధర్. పేరు చెప్పలేదు. పోనీ ఎందుకు ఫోన్ చేసింది చెప్పాడా? ఫిరోజ్ విషయంలో మిమ్మల్ని జోక్యం కల్పించుకోవద్దని హెచ్చరించాడు. ఇంకా ఏమన్నాడు? మిమ్మల్ని కనిపెడుతూనే ఉంటానని, మీరు తన హెచ్చరికను పాటించకపోతే తనకు తెలుస్తుందని చెప్పాడు. తర్వాత టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. టెలిఫోన్ దగ్గరికి నన్ను పిలవమనలేదా? లేదు, నేను మీ అసిస్టెంట్ అని చెప్పగానే హెచ్చరిక చేశాడు అంతే. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నది తెలుసుకునే అవకాశం ఇవ్వలేదన్నమాట అన్నాడు యుగంధర్.
అంబులెన్స్ వచ్చింది. శవాన్ని మార్చురికి పంపే ప్రయత్నంలో ఉన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ ఇంట్లోకి వెళ్ళి టెలిఫోన్ హౌస్ మేనేజర్కి ఫోన్ చేశాడు. Detective Yugandhar here. దయచేసి కొన్ని రోజుల పాటు నా నెంబర్కి వచ్చే టెలిఫోన్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తాయో గమనించాలి. రాత మూలకంగా రేపు తెలుపుతాను. ఎస్, thanks అని రిసీవర్ పెట్టేసి ఢిల్లీకి భండార్కర్కి ట్రంక్ కాల్ బుక్ చేశాడు. మీ ఏజెంట్ నన్ను కలుసుకుని ఫిరోజ్ను గురించిన వివరాలు చెప్తాడని చెప్పారు మీరు. ఆ ఏజెంట్ హత్య చేయబడ్డారని నా అనుమానం భండార్కర్కి చెప్పాడు కనెక్షన్ రాగానే. వాట్, ఎందుకు అనుమానం కలిగింది మీకు అన్నాడు భండార్కర్. తన ఇంటి తోటలో కనిపించిన శవం గురించి చెప్పాడు యుగంధర్. దయచేసి అతని ఆనవాళ్లు చెప్తారా? సారీ, మొహం రూపురేఖలు లేకుండా పోయింది. వేలిముద్రలు పంపిస్తాను, వాటి ద్వారా ఆనవాళ్ళు తేల్చుకోవాల్సిందే. అలాగా, అయితే నేనే వస్తాను మద్రాసుకి. విమానం దొరకగానే బయలుదేరతాను. మద్రాస్ ఎయిర్పోర్ట్లో దిగ్గానే మీకు కాల్ చేస్తాను. వేలిముద్రల ఫోటోలు ఇక్కడికి పంపవలసిన అవసరం లేదు. మా ఏజెంట్ వేలిముద్రలు ఫోటో నేను తీసుకొస్తాను చెప్పాడు భండార్కర్. ఆల్ రైట్, ఇన్స్పెక్టర్కి చెప్తాను అని యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. ఇక సందేహం లేదు, ఇతడు నేను పంపిన ఏజెంటే అన్నాడు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్ వేలిముద్రలు పోల్చి చూసి. యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. ఫిరోజ్ గురించి, హత్య చేయబడ్డ మా ఏజెంట్ గురించి నాకు తెలిసిన విషయాలు చెప్తాను. ఫిరోజ్ అసలు పేరు చాంగ్ ఓ మాపెట్ యంగ్. అతను చైనీస్ పీపుల్స్ రిపబ్లిక్ ప్రభుత్వంలో ప్రాపగాండా అండ్ కల్చరల్ యాక్టివిటీస్ శాఖలో ఉద్యోగి. ఆరు నెలల క్రితం చైనీస్ ప్రభుత్వపు ప్రతినిధి వర్గంలో సభ్యుడిగా అల్బేనియా, యుగోస్లోవియా, జర్మనీ మొదలైన ప్రదేశాలు వెళ్ళాడు. తన దేశం మీద, కమ్యూనిస్టు ప్రభుత్వం మీద, చౌ ఎన్లై, మావోల పరిపాలన మీద అతనికి విరక్తి ఎప్పుడు కలిగిందో మాకు తెలియదు. పది రోజుల క్రితం చైనా నుంచి ఒక ప్రతినిధి వర్గం సిలోన్ వచ్చింది. ఆ ప్రతినిధి వర్గంలో ఉన్న ఎనిమిది మందిలో అతనొకడు. ఆ ప్రతినిధులు వారం రోజుల పాటు సిలోన్ దేశమంతా పర్యటించి చైనాకు తిరిగి వెళ్ళటానికి కొలంబో చేరుకున్నారు. ఫిరోజ్ ఆ సాయంకాలం ఆరు గంటల ప్రాంతంలో హోటల్లోంచి ఒంటిగా బయలుదేరి బయటికి వెళ్ళటం, బజారు వీధిలో షాపులలో వస్తువులను చూసుకుంటూ నడవటం చైనీస్ ప్రతినిధి వర్గాన్ని ఒక కంట కనిపెడుతున్న మన ఏజెంట్ చూశాడు. రాత్రి ఎంత ఆలస్యమైనా ఫిరోజ్ హోటల్కి తిరిగి రాకపోయేసరికి చైనీస్ రాయబార కార్యాలయం వారు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. మరునాడు పొద్దున్న కూడా అతను తిరిగి రాలేదు హోటల్కి. మిగతా ఏడుగురు చైనాకి వెళ్ళిపోయారు. ఫిరోజ్ కొలంబోలో మాయమైన రెండు రోజుల తర్వాత చుటికురాన్లో ఉన్న మా ఏజెంట్ ఒక అతను మాకు వార్త పంపాడు. ఫిరోజ్ అనే మారు పేరుతో చుటికురానికి వచ్చిన అతను చైనా దేశస్థుడని గుర్తుపట్టాం. చైనీస్ ప్రతినిధి వర్గంతో వచ్చి కొలంబోలో మాయమైన అతను ఈ ఫిరోజేనని నిశ్చయించాం. వెంటనే అతన్ని అరెస్టు చేయొచ్చు కానీ చేయలేదు.
మన దేశం ఎందుకు వచ్చాడో తెలియలేదు. మన దేశ రక్షణ పొందటానికి వచ్చుంటే ఇక్కడికి రాగానే తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పుకునేవాడు. స్థానిక పోలీస్ అతన్ని ఢిల్లీకి పంపేవారు. ఢిల్లీలో హోమ్ మినిస్టరీ అధికారులు, ఎక్స్టర్నల్ మినిస్టరీ అధికారులు చర్చించుకుని ఈ ఫిరోజ్కి భారత పౌరసత్వం ఇవ్వటమో ఇవ్వకపోవటమో తేల్చుకునేవారు. అతను అలా చేయకుండా వేషం మార్చుకుని, పేరు మార్చుకుని ట్యూటికురాన్లో ఉన్నారు రెండు రోజులు. అతను చైనీస్ గూఢచారా? కొలంబోలో మాయమైపోయానని అంటాం నాటకమా? చైనీస్ అధికారుల ఆజ్ఞ ప్రకారం చేసిన పనా? చైనీస్ ప్రతినిధి వర్గంలో వచ్చిన ఒక అతను కనిపించడం లేదని ఇచ్చిన పోలీస్ రిపోర్ట్ ఉత్త బూటకమా? ఈ విషయం తెలిసేంతవరకు అతను ఒక కంట కనిపెట్టి ఉండమని, రిపోర్ట్లు ఎప్పటికప్పుడు పంపమని ట్యూటికురాన్లో ఉన్న మా ఏజెంట్కి చెప్పాం. అక్కడ ఉన్న రెండు రోజులు ఫిరోజ్ హోటల్లోంచి కదలలేదు. ఎవరికి టెలిఫోన్ కూడా చేయలేదట. రెండో రోజు రాత్రి ఎనిమిది గంటలకు రైలు ఎక్కి మర్నాడు పొద్దున కల్లా మద్రాసు వచ్చాడు చెప్పాడు భండార్కర్. మద్రాసులో అతన్ని కనిపెట్టేందుకు మీ ఏజెంట్లను నియమించారా? ఆ, అతను రైలు ఎక్కగానే ట్యూటికురాన్లో మా ఏజెంట్ రైలు ఎక్కి అతనితో మద్రాసు వచ్చాడు. ఎగ్మూరు స్టేషన్కి వెళ్ళిన మా ఏజెంట్కి ఫిరోజ్ని చూపించి అతను తిరుగు రైల్లో ట్యూటికురాన్ వెళ్ళిపోయాడు. తర్వాత అడిగాడు యుగంధర్. మద్రాసుకు వచ్చిన ఫిరోజ్ ఏం చేశాడో నాకు తెలియదు. ఫిరోజ్ చచ్చిపోయిన వెంటనే మా ఏజెంట్ నాకు ట్రంక్ కాల్ చేసి చెప్పాడు. వివరాలు రాసి రిపోర్ట్ పంపిస్తానన్నాడు. ఫిరోజ్ నాలుగో అంతస్తులోంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడని తెలియగానే నాకు అనుమానం కలిగింది. ఆత్మహత్య చేసుకోదలిచిన మనిషి సిలోన్ నుంచి పారిపోయి భారతదేశం రావాల్సిన అవసరం ఏముంది? అందుకే మిమ్మల్ని దర్యాప్తు చేయమని అడిగాను. మా ఏజెంట్ని మిమ్మల్ని కలుసుకుని వివరాలు చెప్పమన్నాను. ఫిరోజ్ మన దేశానికి ఎందుకు వచ్చాడో మీ ఏజెంట్కి తెలియదన్నమాట. తెలియదు. విద్యాలంకార్ భార్గవ మీకు తెలుసా? నేషనల్ డైలీ న్యూస్ ప్రొపరేటర్. పరిచయం లేదు, పేరు విన్నాను. పోనీ మీ ఫైల్స్లోకి ఎక్కాడా? స్పెషల్ బ్రాంచ్ ఫైల్స్లోకా? లేదే, ఎందుకు అడుగుతున్నారు? ఫిరోజ్ ఆయనకి రెండుసార్లు ఫోన్ చేశాడు. ఆయన్ని కలుసుకున్నాడో లేదో తెలియదు చెప్పాడు యుగంధర్. అయితే ఆయన్ని అడగచ్చు కదా? మిమ్మల్ని సంప్రదించిన తర్వాత అడుగుదామని అనుకున్నాను. భండార్కర్ చేతి గడియారం చూసుకుని చాలా మిస్టీరియస్గా ఉంది, నేను మీకు కూడా వస్తాను పదండి అన్నాడు. యుగంధర్, రాజు, భండార్కర్ బయలుదేరారు. మౌంట్ రోడ్లో ఐదంతస్తుల మేడ, నేషనల్ డైలీ న్యూస్ దినపత్రిక కార్యాలయం. రిసెప్షన్ రూమ్లోకి వెళ్ళి ప్రొపరైటర్ విద్యాలంకార్ భార్గవ ప్రసాద్ గారిని కలుసుకోవాలి చెప్పాడు యుగంధర్. రిసెప్షన్ గుమస్తా ముగ్గురిని ఎగాదిగా చూసి అపాయింట్మెంట్ ఉందా అడిగాడు. లేదు అన్నాడు యుగంధర్. అయితే కలుసుకోవటానికి వీల్లేదన్నాడు గుమస్తా. మా పేర్లు రాసిస్తాను, ఆ చీటీ మీ ప్రొపరైటర్కి పంపండి. I'm very sorry, అది వీలు కాదు. మీరు ఏ పని మీద వచ్చారో వివరంగా రాస్తే ప్రొపరైటర్ సెక్రటరీకి పంపుతాను. That is all right అని యుగంధర్ తన పేరు, రాజు పేరు, భండార్కర్ పేరు, హోదా రాసి ఇచ్చారు.
పది నిమిషాల తర్వాత రిసెప్షన్ గుమస్తా యుగంధర్ని పిలిచి, సెక్రటరీ మిమ్మల్ని చూస్తారు, వెళ్తారా అని అడిగాడు. యుగంధర్ తల ఊపాడు. కుర్రాన్ని పిలిచి వాళ్ళ ముగ్గురిని ప్రొప్రైటర్ సెక్రటరీ గదికి తీసుకెళ్లమని చెప్పాడు గుమస్తా. లిఫ్ట్ మూడో అంతస్తులో ఆగింది. ఆ కుర్రాడి వెనకే ముగ్గురు వెళ్ళారు. చాలా విశాలమైన గది. తలుపుకెదురుగా పెద్ద పెద్ద కిటికీలు. ఆ కిటికీలకు వెనీషియన్ బ్లైండ్స్. నేల మీద నీలం రంగు తివాసి, అదే నేల నీలం రంగు గోడలు. మూడు గోడల మీద కూడా మూడు పటాలు. మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రిల ఫోటోలవి. ఓ కిటికీ దగ్గర పెద్ద బల్ల, బల్ల మీద మూడు టెలిఫోన్లు, ఒకవైపున స్టీల్ షెల్ఫ్, బల్ల వెనక చాలా ఖరీదైన కుషన్ కుర్చీ, కుర్చీలో అందమైన యువతి. కమిన్ ప్లీజ్ అన్నదామె చిన్నగా నవ్వుతూ. ముగ్గురు ఆమె బల్ల దగ్గరికి వెళ్ళగానే, దయచేసి కూర్చోండి, చాలా ముఖ్యమైన పని మీద ప్రొపరేటర్ని కలు కలుసుకోవాలనుకున్నారు కదూ అంది. యుగంధర్ తల ఊపాడు. ఏమిటి ఆ ముఖ్యమైన పని? మిమ్మల్ని కలుసుకుని మీతో ఆ విషయం మాట్లాడటానికి మేము ఇంత దూరం రాలేదు. మేము మీ ప్రొపరేటర్ విద్యాలంకార భార్గవ ప్రసాద్ని కలుసుకోవాలి అన్నాడు భండార్కర్. ఆమె చిన్న నవ్వు నవ్వి, నా జీతం వెయ్యి రూపాయలు అంది. అయితే? అడిగాడు భండార్కర్. ఎవరు ప్రొపరేటర్ని డిస్టర్బ్ చేయకుండా ఉండేందుకు, ఆయన పని భారం తగ్గించేందుకు అంత జీతం ఇస్తున్నారు నాకు. నేను శ్రీ భార్గవ గారి పర్సనల్ సెక్రటరీని. Yes, you are correct miss అన్నాడు యుగంధర్. మిస్ నళిని అందమైన నవ్వు నవ్వింది. మేము అడిగే ప్రశ్నలకు మీరు జవాబు చెప్పగలిగితే మీ ప్రొపరేటర్ని కలుసుకోవాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. అడగండి. టెలిఫోన్ డైరెక్టరీలో జాబితా చేయబడిన అన్లిస్టెడ్ నెంబర్ మీ ప్రొపరేటర్కు ఉందా? ఉంది. Number seven one four three eight seven. మీ ప్రొపరేటర్ ఆఫీస్ నెంబరా, ఇంటి టెలిఫోన్ నెంబరా? ఆ విషయం తెలుసుకోవటానికి మీరు ఇంత దూరం వచ్చారా? టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పగలరుగా. Number seven one four three eight seven office నెంబరే. ఆ నెంబరు ఆఫీసు స్విచ్ బోర్డుకి కనెక్ట్ చేసిందా? నో నో, అప్పుడు అన్లిస్టెడ్ నెంబర్ వల్ల ప్రయోజనం ఏమిటి? శ్రీ భార్గవ ప్రసాద్ గారి సన్నిహితులు ఆయనతో మాట్లాడాలంటే ఆటంకం ఏమీ లేకుండా వెంటనే ఆయనతో మాట్లాడటానికి వీలుగా ఈ ఏర్పాటు చేశాం. Number seven one four three eight seven telephone ఆయన గదిలో ఉందా? ఆమె నవ్వి, నా బల్ల మీద ఉంది, ఇదిగో ఇదే అది అంది. ఓహో, అయితే ఈ ప్రైవేట్ లైన్ మీద వచ్చే కాల్స్ మీరే అందుకుని ఎవరు మీ ప్రొపరేటర్తో మాట్లాడచ్చో ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదో మీరే నిర్ణయిస్తారన్నమాట. నో నో, ఆ కాల్స్ గురించి నిర్ణయించే అధికారం నాకు లేదు. ఎప్పుడు పిలిచినది వివరాలు అడిగి తెలుసుకునేందుకు వీలుగా ఈ టెలిఫోన్ నా బల్ల మీద పెట్టారు అంతే. మీరు ఆఫీస్కి ఎన్ని గంటలకు వస్తారు? ఎన్ని గంటలకు ఇంటికి వెళ్తారు? టైం అంటూ ఏం లేదు, పొద్దున ఎనిమిది గంటలకల్లా వస్తాను సామాన్యంగా. ప్రొపరేటర్ ఆఫీస్లో లేకపోతే సాయంకాలం ఆరు గంటలకు వెళ్ళిపోతాను. ప్రొపరేటర్ ఆఫీస్లో ఎంతసేపు ఉంటే అంతసేపు నేను ఉండాలి.
అంటే మీరు ఆఫీసులో లేనిదే ప్రొపరేటర్ ఆఫీసులో ఉండరన్నమాట. అలా అనటం బాధేం కాదు. ప్రొపరేటర్ ఆఫీసులో ఉన్నంతసేపు నేను ఉండి తీరాలి. ఇరవై రెండో తేదీ అంటే నిన్న పొద్దున ఈ seven one four three eight seven నెంబర్కి మీ ప్రొపరేటర్ కోసం కాల్ ఏదైనా వచ్చిందా? మిస్ నళిని నవ్వి చాలా కాల్స్ వచ్చాయి అంది. గ్రాండ్ హోటల్ నుంచి రూమ్ నెంబర్ సెవెంటీ ఫోర్ నుంచి ఫిరోజ్ అనే అతను ఫోన్ చేశాడా? అడిగాడు యుగంధర్. ఆమె బల్ల సొరుగు తెరిచి చిన్న నోటు పుస్తకం తీసి yes mister Firoz, boss not in చదివింది. ఎందుకు ఫోన్ చేస్తుంది చెప్పాడా? లేదు, చెప్పుంటే ఈ పుస్తకంలో రాస్తాను. మరి మళ్ళీ ఫోన్ చేశాడా ఫిరోజ్ అని అడిగాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.